హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. Srisailam వెళ్ళినప్పుడు మనం తప్పక చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయండి. అందులో ఈ పాలధార పంచదార ఒకటన్నమాట. చూడండి, ఇక్కడ కోతులు ఉన్నాయి కదా. మీరు వెళ్ళేటప్పుడు ఏవైనా పండ్లు కానీ ఏవైనా బిస్కెట్స్ కానీ వాటికి తినడానికి ఇవ్వండి ఫ్రెండ్స్. మనం వెళ్తూ ఉంటే మనం ఏమైనా పెడతామేమో అనేసి పాపం ఎదురు చూస్తూ ఉంటాయి. నేనైతే ఎక్కడైనా వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తానండి. అలా వెళ్ళినప్పుడు ఎప్పుడు వీడియో తీయలేదు. నెక్స్ట్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ వీడియో కూడా నేను తీసి మీకు చూపిస్తానండి.
మీరు శ్రీశైలం వచ్చినప్పుడు తప్పకుండా చూడవలసిన ప్రదేశం అండి ఇది. చాలా చాలా బాగుంటుంది చూడటానికి. చుట్టూ పచ్చని చెట్లు, చక్కటి వాతావరణం, చల్ల చల్లగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. అలా మనం మెట్లు దిగి కిందికి వస్తే ఈ పాలధార పంచదారలు మనకు కనిపిస్తాయండి. వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందు దారిలో మూలికలు, అడవిలో దొరికే ఆయుర్వేద మందులతో తయారు చేసిన తైలాలు, మందులు ఇక్కడ చిన్న చిన్న షాపులలో అమ్ముతారండి. చాలా చాలా బాగా పనిచేస్తాయని చాలామంది నమ్ముతారు. కొందరు చాలా హాస్పిటళ్ళకు వెళ్ళినా నయం కాని రోగాలు కూడా ఈ మూలికలు వాడితే తప్పుకోకుండా నయం అవుతాయని చాలామంది నమ్ముతారండి. ఎవరికైనా ఇలాంటి వాటి మీద నమ్మకం ఉంటే మీరు కూడా వాడండి. ఎందుకంటే ఎన్నో జబ్బులు హాస్పిటల్కి వెళ్ళినా నయం కానివి ఇలాంటివి వాడితే నయం అవుతాయి. అందులో ఇక్కడ దేవుడి ప్రదేశంలో కదండి, కొందరికి సెంటిమెంట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఇక్కడికి వెళ్ళినప్పుడు తప్పకోకుండా అవి తీసుకోండి. ఎందుకంటే కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు అనమాట. నేనైతే కొన్ని కొన్ని నమ్ముతానండి ఇలాంటివి కూడా. మీరేమంటారు మరి? ఇప్పుడు మనం పాలధార పంచదార తీర్థముల గురించి తెలుసుకుందామండి. ఈ తీర్థముల అసలు పేర్లు పాలధార, అలాగే పంచదార. ఈ తీర్థమునకు పాలధార అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పాలమ సంస్కృత పదం కాబట్టి పాలము అంటే నుదురు, శివుని పాలభాగం నుంచి పుట్టిన దార కాబట్టి పాలధార అనే పేరు వచ్చిందండి. అలాగే ఏ తీర్థములలో అయినా నీళ్లు కొండపైన నుంచి కిందకు పడుతూ ఉంటాయండి. కానీ ఇక్కడ ఈ తీర్థంలో కొండ మధ్యలో నుంచి నీళ్లు కిందకి పడుతూ ఉంటాయి. అందుకని ఈ తీర్థమునకు పాలధార అని పేరు పెట్టారు. అలాగే శివుడి పంచముఖముల నుంచి ఈ దారలు రావటం వల్ల ఈ దారలను పంచదారలు అంటారండి. ఈ దారల పేర్లు ఏమిటంటే బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, దేవధార. ఈ ఐదు దారులు ఉంటాయండి. పైన నుంచి చూస్తే ఐదు, కిందకి వచ్చి చూస్తే మనకు రెండు దారాలు మాత్రమే కనిపిస్తాయండి. ఈ వాటర్ ఎక్కడ నుంచి వస్తున్నాయి ఏమిటి అనేసి ఎవరు కనుగొనలేదు. ఎందుకంటే ఈ వాటర్ సంవత్సరం పొడవునా వస్తాయండి. ఈ వీడియో మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని చూడండి, ఈ స్టోరీ వినండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.